విశాఖ జిల్లా జీవీఎంసీ అరవై ఐదవ వార్డు బాపూజీ కోలనీ, సంజీవ కాలనీ ప్రాథమిక పాఠశాలలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు పాల్గొని జెండా ఎగురవేశారు. ఆ తర్వాత అశోక్ నగర్ ఇతర కాలనీలో జరిగిన కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహనీయులను ఎప్పుడూ స్మరించుకోవాలన్నారు.
దేశాన్ని మనపే మనమే పరిపాలించుకోవాలనే ఒక ఆలోచనతో యుద్ధం చేసి వాళ్ళు పారదోలి ఆ దినం మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన స్వతంత్రం వచ్చిన దినం. స్వతంత్రం వచ్చిన తర్వాత మనం చీకట్లో ఉన్నాం. ఏ విధంగా పరిపాలన జరగాలి, ఏ విధంగా మనం ఈ దేశం అంతా అనేక భాషలు అనేక మతాలతో కూడిన దేశం ఇది, ఏ విధంగా పరిపాలన సాగించుకోవాలి మనం అని ఆ ఆలోచనతో మన పెద్దలు ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీకి చైర్మన్గా డాక్టర్ అంబేద్కర్ గారిని నియమితులు చేసి ఆ రాజ్యాంగం రాయడానికి సుమారుగా రెండున్నర సంవత్సరాలు పైగా తిరిగి అన్ని దేశాలు తిరిగి, ఇప్పుడు మన గురువులు చెప్పినట్టు అన్ని దేశాలు తిరిగి ఆ దేశాల్లో ఏ విధంగా పరిపాలన సాగుతుంది, ఏ విధంగా కాన్స్టిట్యూషన్ అనేది పరిపాలన చేస్తున్నారు, అనేక రకాలుగా పరిశీలన చేసి అది తయారు చేసి రాయడానికి సుమారుగా మూడు సంవత్సరాలు అయింది. అది చేసి మన భారతదేశంలో ఈ విధంగా పరిపాలన సాగించుకోవాలని, ఏ విధంగా పరిపాలన చేయాలని చెప్పేసి జనవరి ఇరవై ఆరో తారీఖుని దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మన మన దేశానికి.